నమస్తే, AV NEWS కి స్వాగతం. గండిపేట సిబిఐటి ఇంజనీరింగ్ కళాశాలలో కామ పిచాచులు, మహిళా ప్రొఫెసర్పై లైంగిక వేధింపులు. ఐక్యూఏసీ డైరెక్టర్లు సుశాంత్ బాబు, త్రివిక్రమ్ రావులు గత కొంతకాలంగా మహిళా ప్రొఫెసర్పై లైంగికంగా వేధింపులు. పలుమార్లు హెచ్చరించిన బాధితురాలు ఒక్కసారి పక్క పంచుకోవాలంటూ హీనంగా వేధించిన కామాంధులు. కన్నీళ్ల పర్యంతంతో యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లిన మహిళా ప్రొఫెసర్. ఇలాంటి ఘటనలు సర్వసాధారణమంటూ తేలికగా కొట్టి పారేసిన ప్రిన్సిపల్ నరసింహులు. మహిళా ప్రొఫెసర్కు న్యాయం చేయాలంటూ బోధన బోధనేతరులో ఉద్యోగులు ధర్నా. న్యాయం చేయాలంటూ ప్రిన్సిపల్ చాంబర్లో అడ్డంగా పడుకొని నిరసన తెలుపుతున్న బోధనేతర యూనియన్ అధ్యక్షుడు సంజీవ్. సంజీవ్ పైకెక్కి బయటికి వెళ్లిపోయిన ప్రిన్సిపల్ నరసింహులు. ఆందోళన ఉధృతం చేస్తామంటున్న బోధన బోధనేతర ఉద్యోగస్తులు. కవరేజ్ కు వెళ్లిన మీడియాపై దురుసు ప్రవర్తన. కళాశాల లోపలికి రానివని యాజమాన్యం. గేటుకు తాళం వేసి మీడియాను నెట్టేసిన వైనం. చదువు చెప్పాల్సిన వారే ప్రేమ పాఠాలు చెబుతున్న కంత్రిగాళ్లు.
మాట్లాడమంటే నేను మాట్లాడతాను. మీరు ఏదైనా చేసుకోండి అంటే ఇష్టం ఆఫీస్లో చేసి బయటకు.